ఈరోజు అజాన్ శారీస్లో ఆఫర్ దద్దరిల్లిపోతుంది అనమాట. సో ఐదు వేలు బిల్ చేయండి, ఐదు చీరలు ఫ్రీగా తీసుకోవచ్చు. పదివేలు బిల్ చేస్తే పది చీరలు. సెవెంటీ ఫైవ్ రేంజ్లో ఇది మనకి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుంది. Five designs, twenty five colours, different different గా వస్తాయి. ఈ సమ్మర్ కి చక్కగా మంచి కూల్ కూల్ గా ఉంటది అనమాట. ఫ్యాన్సీ cotton sarees, కస్తూరి క్రేప్. ఈ శారీస్ కి చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉన్నారు. మీరు ఇది కూడా హ్యాపీగా టూ హండ్రెడ్ రూపీస్ కల్లా సేల్ చేయొచ్చు. కానీ ఇక్కడ మీకు ఈచ్ వన్ శారీ వచ్చేసరికి కేవలం నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది అంతే. ఇక్కడ మీకు విత్ బ్లౌజ్ లో స్టార్టింగ్ వచ్చేసరికి కేవలం వన్ ట్వంటీ రూపీస్ అండి, ఓన్లీ ఫర్ వన్ ట్వంటీ. ఈ బండల్లో కూడా మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది మనకి one forty rupees of bundle. And మనకి ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా చక్క లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. Hi friends, once again welcome back to our channel. So ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూస్తేనే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది అజాన్ శారీస్ దగ్గరికి వచ్చేసానని. అవునండి, ఈరోజు అజాన్ శారీస్లో ఆఫర్ దద్దరిల్లిపోతుంది అనమాట. సో ఐదు వేలు బిల్ చేయండి, ఐదు చీరలు ఫ్రీగా తీసుకోవచ్చు. పదివేలు బిల్ చేస్తే పది చీరలు, అలా మీరు ఎన్ని వేలు బిల్ చేస్తే అన్ని చీరలు ఫ్రీగా మీకు ఇక్కడైతే తీసేసుకోవచ్చు. ఈ offer only for fifteen days వరకు మాత్రమే అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ మెయిన్ థింగ్ అడ్రస్ కోసం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, నాకు కూడా చాలామంది కాల్ చేస్తున్నారు. మనకి హైదరాబాద్ చార్మినార్ డిపో Pathergatti లో మనకి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని దగ్గర నుంచి మీరు కొంచెం స్ట్రైట్గా వస్తే మీకు ఇక్కడ రైట్ సైడ్లో తబా మార్కెట్, తైబా మార్కెట్ అనే బోర్డు కనిపిస్తుంటుంది అనమాట. దాని లోపలికి ఎంటర్ అయిపోగానే ఫస్ట్ రైట్లో మనకి అజాన్ శారీస్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇక్కడ మీకు తెలిసిందే కదండి, మినిమం ఐదు వేలు కూడా బిల్ చేయవసరం లేదు. ఇన్ కేస్ ఎవరికైనా ఇట్లా సెట్ టు సెట్ కూడా తీసేసుకోవచ్చు. కాకపోతే బండల్ టు బండల్ తీసుకోవాలి. బండల్కి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. సెవెంటీ ఫైవ్ నుంచి మీకు వన్ టెన్ వరకు వితౌట్ బ్లౌజ్ ఉంటాయి. వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు విత్ బ్లౌజ్ వెరైటీస్. ఇక్కడ అంతేనండి వెరైటీస్. అండ్ ఐదు వేలు బిల్ చేస్తే ఐదు చీరలు, పదివేలు బిల్ చేస్తే పది చీరలు. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇన్ కేస్ ఎవరికైనా మీకు వీడియో కాల్ సపోర్ట్ కావాలి అంటే కూడా డెలివరీ చేస్తారు. షాప్ టైమింగ్ వచ్చేసరికి మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు షాప్ టైమింగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ శారీ అయితే చూపిస్తున్నాను సెవెంటీ ఫైవ్ రేంజ్లో. ఇది మనకి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుంది. మనకి రేనియల్ క్వాలిటీలో వస్తుంది వితౌట్ బ్లౌజ్లో. ఈ బండల్లో మనకి ట్వంటీ ఫైవ్ శారీస్ ఇలా twenty five designs, twenty five colours different డిఫరెంట్గా వస్తాయి. మీకు సేల్కి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇట్లా బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి only for seventy five rupees. So next వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ రేంజ్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్స్. ఇదంతా కూడా పళ్ళు పాటు. శారీ మొత్తం వచ్చేసరికి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. ఫైవ్ థర్టీ కట్ శారీ ఉంటుందండి. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. బాందీ డిజైన్ కానీ beautiful light colours, dark colours అన్ని కాంబినేషన్లో వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for eighty five rupees అండి. ఇట్లాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ ఇంకా చాలా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది పళ్ళు పాటు మీకు చూపిస్తుంది చూడండి ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అన్ని.
Only for eighty five rupees అండి. ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఏం వస్తుంది, కానీ ఇక్కడ శారీస్ వచ్చేసినాయి. దీన్ని మీరు హ్యాపీగా వన్ ఫిఫ్టీకి అలా కూడా సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా అండి. ఈ సమ్మర్కి చక్కగా మంచి కూల్ కూల్గా ఉంటుంది అనమాట. ఫ్యాన్సీ కాటన్ శారీస్. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్ ఉంటుంది. అండ్ ఇది మనకి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా గోల్డెన్ జరీ పీకాక్ వీవింగ్ బుట్టి వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ నైంటీ రూపీస్ అండి. తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది కేవలం. డిజైన్స్ చూడొచ్చు ఎంత బాగున్నాయి. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి. డైరెక్ట్గా మీరు విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు ఉంటాయండి. అండ్ నైంటీ రూపీస్ మనకి ఈ రేంజ్లోనే కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ బండల్స్ ఉంటాయి. మీకు నచ్చింది ఏదన్నా ఫర్ సపోజ్ మీకు సింగిల్ సింగిల్ శారీస్ అనేది సెలెక్షన్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఇట్లా బండల్ టు బండల్ మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ ఇట్లా సెలెక్షన్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫర్ నైంటీ రూపీస్ అండి. మీరు ఇంట్లో కూర్చొని కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి కూడా సేల్ చేసుకునే వెరైటీ. సో నెక్స్ట్ వెరైటీ చూపించేసినాను, కస్తూరి క్రేప్. ఈ శారీస్కి చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉన్నారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడొచ్చు పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా ఈ విధంగా మ్యాంగో డిజైన్ లాగా వచ్చేస్తుంది. సో శారీ కూడా మీకైతే చూపిస్తాను. సో చూడొచ్చు, ఇదంతా కూడా శారీ డిజైన్ చాలా బాగుంటుందండి క్వాలిటీ క్వాలిటీ పరంగా. ఇందులో మనకి బ్లౌజ్ అయితే రాదు. ఇందులో కూడా మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అంటే ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయి కాబట్టి బండల్కి. సో ఇట్లా చూడొచ్చు, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటుందండి. మీరు ఇది కూడా హ్యాపీగా టూ హండ్రెడ్ రూపీస్కి అలా సేల్ చేయొచ్చు. కానీ ఇక్కడ మీకు ఈచ్ వన్ శారీ వచ్చేసరికి కేవలం నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అంతే. కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి, మీకు సింగిల్స్ ఇట్లా టూ పీసెస్ అట్లా ఇవ్వరు. మినిమం బండల్ అయినా తీసుకోవాలండి. అండ్ మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే మీకు ఆల్రెడీ వీడియో ఇంట్రడక్షన్లో నేను ఆల్రెడీ అనౌన్స్ చేశాను కదా, ఫైవ్ థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే ఇలాంటి ఫైవ్ శారీస్ మీకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. టెన్ థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే టెన్ శారీస్ ఫ్రీ. ఇంకా మీరు ఎన్ని వేలు బిల్ చేస్తారనేది మీ చాయిస్. సో ఇప్పుడు హండ్రెడ్ రూపీస్లో మనకి కస్తూరి క్రేప్లో వెరైటీస్ అయితే చూపించాం కదా. సో నెక్స్ట్ వన్ టెన్ వెరైటీలో చూపిస్తున్నా అండి, జారా షిఫాన్ అనమాట. సూపర్ సూపర్ క్వాలిటీ ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇదంతా కూడా శారీ విత్ పళ్ళు డిజైన్ వస్తుంది, బ్లౌజ్ రాదండి ఇందులో. ఇందులో మీకు అన్నీ ఇట్లా మిక్స్డ్ లాగా వస్తాయి, జారా బ్రాసో ఇట్లా డిఫ్ డిఫరెంట్గా షిఫాను. చూడండి ఎంత బాగుంటాయి శారీస్ డిజైన్స్ ఇవన్నీ. Only for one ten rupees అండి, నూట పది రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది కూడా మీకు బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో బండల్కి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ అవేనండి మనకి జారా షిఫాన్లో బండల్స్ అనమాట. ఇట్లా ట్వంటీ ఫైవ్ పీసెస్ శారీస్ ఉంటాయి. ఇదంతా కూడా జారా షిఫాన్కి సంబంధించిన వెరైటీస్ అనమాట, చూడొచ్చు.
మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు two hundred to two twenty rupees దాకా సేల్ చేసుకునే వెరైటీ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి విత్ బ్లౌజ్లో కలెక్షన్ చూద్దాము. డైరెక్ట్గా మీరు ఇక్కడికి విజిట్ చేస్తేనే బెనిఫిట్ అండి. ఎందుకంటే ఆన్లైన్లో మీకు అన్న చూపించిన బండల్స్ పంపిస్తాడు, కానీ మీరు వచ్చాక అరే ఇంకోటి చూసింటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ వస్తుంటుంది. సో అందుకోసం డైరెక్ట్గా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఆల్రెడీ రన్ చేసిన వాళ్ళకి మీకు కూడా ఒకసారి విజిట్ చేశారనుకోండి, ఇక్కడ ఏమేమి వెరైటీలు ఉన్నాయి, మనం ఎంతకు సేల్ చేసుకోవచ్చు, ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో నెక్స్ట్ ఈ సెక్షన్లో కంప్లీట్లీ అంతా కూడా విత్ బ్లౌజ్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీకు విత్ బ్లౌజ్లో స్టార్టింగ్ వచ్చేసరికి కేవలం వన్ ట్వంటీ రూపీస్ అండి, ఓన్లీ ఫర్ వన్ ట్వంటీ. ఇది మనకి రేనియల్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇందులో మనకి పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా అయితే చూద్దాము. మనకి చూడండి, ఇది పళ్ళు పాట వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా మనకి క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. Six thirty six thirty cut sari అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్ మీకు బండల్ ఎలా వచ్చింది అనేసి కూడా చూపిస్తాను. ఇదంతా కూడా దీనికి సంబంధించిన బండల్ అండి. చూడండి ఎన్ని రకాల ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. అండ్ మనకి దానికి సంబంధించిన బండల్స్ అన్నీ ఇవ్వండి. ఇక్కడంతా కూడా వన్ ట్వంటీ ఆఫ్ బండల్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి రేనియల్ క్వాలిటీ వస్తుందండి, హెవీ రేనియల్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇందులో కూడా ఒక శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాము. చూడండి ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఇక్కడ చూడొచ్చు, బ్లౌజ్ చూసారా. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సిక్స్ థర్టీ కట్ ఈజీగా ఉంటుంది. ఈ బండల్లో కూడా మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది మనకి one forty rupees of bundle. ఇందులో కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. వన్ ఫార్టీ రూపీస్ అండి, కేవలం నూట నలభై రూపాయలు. చూసారా ఎంత బాగుంది. హ్యాపీగా మీరు త్రీ హండ్రెడ్కి అలా సేల్ చేసుకోవచ్చు వెరైటీ. సో నెక్స్ట్ చూపిద్దాము మనకి ఇప్పుడు కస్తూరి క్రేప్లో. ఇందాక వితౌట్ బ్లౌజ్లో నైంటీ నైన్ రూపీస్లో చూసాం కదా, ఇప్పుడు విత్ బ్లౌజ్లో మీకు కేవలం వన్ సిక్స్టీ రూపీస్ అండి, నూట అరవై రూపాయలు. సూపర్ సూపర్ డిజైన్స్ అయితే ఇందులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో కూడా ఒక టూ డిజైన్స్ అనేవి తీసేద్దాము. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. ఈ విధంగా మనకి పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా. సో ఇది కూడా మీకు సిక్స్ థర్టీ కట్ శారీ అయితే ఉంటుంది. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఇట్లా గ్రే కానీ చూడండి, కలర్స్ చూడండి, డార్క్ గ్రీన్ కలర్. ఇట్లా టోటల్గా బండల్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. లైట్ కలర్స్, డార్క్ కలర్ కాంబినేషన్లో మీకు టోటల్గా ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయి ఒక్కొక్క బండల్లో. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for one sixty rupees మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ చూద్దాము, మనకి షిఫాన్ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు దాకా అన్ని డార్క్ కలర్స్లో ఓపెన్ చేసాం కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము చూడండి. అండ్ మనకి ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా చక్కగా లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్.
చూసారా ఎంత బాగుందో. అండ్ మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇవన్నీ దాంట్లో డిజైన్స్ అండి. ఈ బండల్లో మొత్తం కూడా టోటల్గా డిజైన్స్ అన్నమాట. అండ్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా షిఫాన్లో బండల్స్ చూడండి. ఇది ఒక డిజైన్ అండ్ ఇదొక డిజైన్, చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ తీసుకోవచ్చు. Only for one eighty rupees రేంజ్లో. అందులో కూడా టూ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు చుట్టూ చూసుకుంటే కనుక మనకి ఫోర్ సైడ్స్ కూడా అర్కా లేస్ బోర్డర్ అంటారు, అలాంటి డిజైన్స్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా చక్కగా సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా ఈ విధంగా బ్లౌజ్ కూడా ఉంటుంది. చూసారు కదండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇట్లా లైట్ కలర్ కాంబినేషన్లో దీంట్లో కూడా డిజైన్స్ చూడొచ్చు. ఇవన్నీ డిజైన్స్ అండి. Dark red, purple, light colour combinations ఇట్లా అన్నమాట. మనకి ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్లో వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అన్నీ కూడా. ఇంకా చాలా డిజైన్స్, చాలా బండల్స్ ఉన్నాయి. కస్టమర్స్ కూడా డైరెక్ట్గా ఎక్కడి నుంచో వచ్చి విజిట్ చేసి కూడా తీసుకెళ్తున్నారు. సో నేను ఇచ్చే సజెషన్ కూడా అదేనండి, ఫస్ట్ టైం అయితే కనుక మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. సో మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఎందుకంటే మీకు కూడా ఒక నమ్మకం వస్తుంది, ఇక్కడ షాప్స్ ఎలా ఉంటాయి, వెరైటీస్ ఎలా ఉంటాయి, క్వా క్వాలిటీ కానీ మనం ఎంతకు సేల్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ మీరు విజిట్ చేస్తే హ్యాపీగా ఫైవ్ థౌజండ్ బిల్ చేశారనుకోండి, ఇలాంటి ఫైవ్ శారీస్ మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. అదే పదివేలు బిల్ చేశారనుకోండి, ఇలాంటి టెన్ శారీస్ ఫ్రీగా తీసుకోవచ్చు. ఫర్ సపోజ్ మీరు ఎవరైనా ఇరవై ఐదు వేలు బిల్ చేశారండి, అలాంటప్పుడు ఇరవై ఐదు వేల రూపాయల శారీస్తో పాటు ట్వంటీ ఫైవ్ శారీస్ బండల్ కూడా ఫ్రీగా తీసేసుకోవచ్చు. యాభై వేలు బిల్ చేస్తే యాభై చీరలు ఫ్రీ అండి. ఎక్కడన్నా ఉందా? సో ఇక్కడ మన అజాన్ శారీస్లో మాత్రం మన కస్టమర్స్కి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారన్న. సో నేను ఎందుకు డైరెక్ట్గా విజిట్ చేయమంటున్నానంటే, ఇన్ కేస్ ఎవరన్నా అంటే పాత కస్టమర్స్కి ఆల్రెడీ ఐడియా వచ్చి ఉంటుంది, ఎందుకంటే రిపీటెడ్ ఆర్డర్స్ ఇస్తుంటారు కాబట్టి. ఫస్ట్ టైం వాళ్ళు ఏంటంటే, సో ఎవరికన్నా చాలా డౌట్స్ ఉంటాయి, ఏంటంటే మాకు కరెక్ట్గా పంపిస్తారా, ఆన్లైన్ ఆర్డర్ మేము ఒకటి సెలెక్ట్ చేసుకుంటే అవే పంపిస్తారా, లేకపోతే డ్యామేజ్వి పంపిస్తారా, పేమెంట్ వేసాక అసలు డెలివరీ చేస్తారా లేదా, ఇలాంటి డౌట్స్ అన్నీ మీకు వస్తుంటాయి. దానికి మీరు క్లారిటీ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు విజిట్ చేయండి, అన్నతో మాట్లాడండి. అన్న మేము ఇట్లా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, మాకు సపోర్ట్ చేస్తారా, ఎలాంటి శారీస్ మేము తీసుకెళ్ళచ్చు, ఎంతకి సేల్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మీరు అన్నతో డిస్కషన్ చేసి మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో లేదు ఆల్రెడీ పాత కస్టమర్స్కి తెలిసిందే కదా, మీకు స్క్రీన్లో డిస్ప్లేలో నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్కి అన్న కాల్ చేసి మీరు యాజ్ యూజువల్గా ఆర్డర్స్ అనేవి కంటిన్యూ చేసుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా అడ్రస్ డీటెయిల్స్ కోసం, ఇంకా ఏమైనా ఆర్డర్స్ కోసం ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీరు మార్నింగ్ ఎయిట్కి నైన్కి కాల్ చేసేసి సో నాతో పాటు పాపం అన్నను కూడా డిస్టర్బ్ చేసేస్తున్నారు. నేను టైమింగ్స్ అని క్లారిటీగా మెన్షన్ చేసిన. మీకు మార్నింగ్ లెవెన్ థర్టీకి అన్న వాళ్ళు షాప్ ఓపెన్ చేస్తారు, నైట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఈ టైమింగ్స్లో మీ షాప్కి విజిట్ చేయండి. అండ్ ఫోన్లో కాంటాక్ట్ చేయాలనుకున్నా కూడా ఈ పర్టికులర్ టైమింగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.